Pradesh.
మీ అందరు కలిసి ఇక్కడికి రావటం ఇది చాలా సంతోషకరం. మీరు 8వ సంవత్సరం మీరు యానివర్సరీ జరిగించుకుంటున్నారు, దాన్ని బట్టి నేను మిమ్మల్ని అందరినీ అభినందిస్తున్నాను.
This is truly your home in Jerusalem.
ఇది యెరూషలేములో మీ ఇల్లు అనుకోండి.
And you're welcome to stay here whenever you would like to.
మీరు ఎప్పుడైనా ఇక్కడికి వచ్చి ప్రార్థన చేసుకోవాలనుకున్నా సరే మీకు ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం.
I'd like to say I've never received flowers before I came upstairs, and then again when I was up, so we're very blessed.
మరి మేము క్రిందకి వచ్చినప్పుడు కూడా మాకు పూలు ఇచ్చారు, ఇక్కడికి వచ్చిన తర్వాత పూలు ఇచ్చారు. ఎప్పుడు కూడా ఇంత ఘనంగా నేను మరి ఆహ్వానాన్ని తీసుకోలేదు.
We'd like to acknowledge Esther and Pastor William for bringing the people here and for the wonderful blessing it is to have all the people from Andhra Pradesh praying here in JLP.
మరి ఈ యొక్క జెరూసలేం హౌస్ ఆఫ్ ప్రేయర్లో ఇక్కడ ప్రార్థించడానికి మిమ్మల్ని నడిపిస్తున్నటువంటి సిస్టర్ ఎస్తేర్ గారికి, అలాగే మరి పాస్టర్ విలియం గారు, మరి వారెంతో శ్రమ తీసుకుని మిమ్మల్ని అందరూ ఇక్కడ తీసుకొచ్చి నడిపిస్తున్నందుకు వారికి నేను అభినందనలు తెలియజేస్తున్నాను.
And we'd like to thank Pastor Job for taking very good care of you.
మరి పాస్టర్ జోబు గారు కూడా మీ గురించి శ్రద్ధ తీసుకుంటున్నందుకు వారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Amen. Hallelujah. And I'll share a little later, but Kate's going to share some things as well.
మరి కొంత కేట్ గారు మాట్లాడిన తర్వాత నేను తర్వాత దేవుని వాక్యం మీతో పంచుకుంటాను.
Amen.
Shalom. You all look so beautiful today.
మీరందరూ చాలా అందంగా కనబడుతున్నారు ఈరోజు.
Maybe I'm speaking first because there's more women than men.
మరి ఇక్కడ చూస్తే చాలా మంది స్త్రీలు ఎక్కువగా ఉన్నారు పురుషుల కంటే, అందుకనే అందంగా ఉంది ఇదంతా కూడా.
One thing I love about the Indian women is how beautiful are your clothes and all the colors that you wear.
India స్త్రీల్లో నేను ఇష్టపడేటువంటిది ఏమిటంటే వారి యొక్క రంగురంగుల వస్త్రాలు అవన్నీ కూడా నాకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తాయి.
I admire your beauty.
మీ సౌందర్యాన్ని నేను ఎంతగానో అభినందిస్తున్నాను.
So both your outward beauty and your inward beauty.
మరి మీ బాహ్యవంతమైనటువంటి ఆనందాన్ని, అలాగే ఆ సౌందర్యాన్ని, అలాగే మీ అంతరంగ సౌందర్యాన్ని కూడా నేను అభినందిస్తున్నాను.
Amen. And the Lord says that if we behold him, if we look to him, then
అంటే హృదయంలో మీకున్న సౌందర్యం.